రూపాయలు ఖర్చు పెట్టి ఆనాడు నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకున్నాం. మూడు వందల కోట్ల రూపాయలతో తాండాలన్నిటికీ రోడ్లు వేసాం. పార్వతి హెడ్ క్వార్టర్స్ లో ఉన్న నిరుపేద కుటుంబాలకి సొంత ఇల్లు ఇచ్చేదానికి ఐదు వందల అరవై ఇల్లు, టిడ్కో ఇల్లు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కట్టారు. అరవై ఆరు కోట్ల రూపాయలు ఆనాడు కేటాయించి తాగునీటి సమస్య పరిష్కరించాం. ఏరియా ఆసుపత్రిని అప్గ్రేడ్ చేశాం. ఇంకా జంజావతి రిజర్వాయర్ కోసం కూడా ఆనాడు నలభై మూడు కోట్ల రూపాయలు కేటాయిస్తే ఇప్పుడున్న ప్రభుత్వం ఆ పనులు కూడా ఆపేసే పరిస్థితి వచ్చింది. Horticulture college, polytechnic college, residential school కూడా ఆనాడు ఏర్పాటు చేశాం. అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన నియోజకవర్గం అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటే, ఈ రోజు వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన నియోజకవర్గాన్ని అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చేశారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు జోగారావు గారు, ఆయనకి ఏం పేరు పెట్టాలో నాకే అర్థం లేదబ్బా. కరప్షన్ రావు గారు అని పిలవాలేమో, ఏమన్నా అవినీతి రావు గారు అని పేరు పెట్టాలేమో. ఎక్కడ భూమి దొరికితే అది కబ్జా చేస్తాడు, ఎక్కడ చెరువు కంపడితే అది పూడ్చి పట్టాలే సృష్టిస్తాడు. ఏకంగా అవుట్ సోర్సింగ్ పోస్టులు కూడా అమ్ముకునే పరిస్థితికి ఇక్కడున్న ఎమ్మెల్యే వచ్చాడు. అసలు రాష్ట్రంలో ఒక పెద్ద సైకో జగన్ ఉన్నాడంటే ఇక్కడ నియోజకవర్గంలో ఒక చిన్న సైకో అవినీతి రావు గారు ఉన్నారు. ఏకంగా ఎంఆర్ఓ సంతకాలనే ఫోర్జరీ చేసే వ్యక్తి. అసలు ఇంత ఇలాంటి ఎమ్మెల్యే నేను ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు కదా, దేశంలోనే నేను ఎక్కడ చూడదా. అవినీతి రావు గారికి చెప్తున్నా, రెండు నెలలు ఓపిక పెట్టండి, అన్నిటి మీద మేము ఎంక్వైరీ చేస్తాం. ఆ భూములు తిరిగి లాక్కొని పేద ప్రజలకి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. రెడ్ బుక్ లో రాసేయమంటావా? రెడ్ బుక్ గురించి కూడా మాట్లాడితే వస్తున్నా వస్తున్నా ఇంకా నీవే చాలా చెప్పాలి. ఈ ఒక్క బుక్ వల్ల వస్తున్నా వస్తున్నా రెడ్ బుక్ గురించి చెప్తా తమ్ముడు, ఏం కంగారు లేదు. ఇక్కడ ఉన్న ప్రజల్ని, కార్యకర్తల్ని కోరుతున్నా, ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించండి. పార్వతీపురంకి బైపాస్ రోడ్ వేసే బాధ్యత మేము తీసుకుంటాం. జంజావతి రిజర్వాయర్ పనులు పూర్తి చేస్తాం. ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు అందించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది.
ఆడారు మినీ రిజర్వాయర్ కూడా రిజర్వాయర్ ద్వారా తాండాలకి తాగునీరు అందిస్తాం. ఇంకో పక్కన సీతానగరం బల్జిపేట మండలానికి తోటపల్లి నుంచి సాగునీరు కూడా అందించే బాధ్యత మేము తీసుకుంటాం. డంపింగ్ యార్డ్ పట్టణం లోపల ఉంది. ఆ డంపింగ్ యార్డ్ బయటికి తీసుకొచ్చే బాధ్యత, పట్టణాన్ని ఒక మోడర్న్ పట్టణంగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటాము. ఇంకా కుర్రోళ్ళ కోసం స్పోర్ట్స్ స్టేడియం కూడా కట్టే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. అసలు తెలుగుదేశం పార్టీ బలమే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. భారతదేశంలో కార్యకర్తల పార్టీ అని ఎవరు అడిగితే గుర్తొచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. వైకాపా పార్టీకి boom boom president medal, Andhra gold కావాలి ఏమో కానీ మన పార్టీకి ఆ పసుపు జెండా చూస్తే చాలు నూతన ఉత్తేజం, ఉత్సాహం వచ్చే పరిస్థితి. అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో నాకు తెలియదు, కానీ భారతదేశంలో ఏ పార్టీకి లేని కార్యకర్తలు ఒక తెలుగుదేశం పార్టీకే ఉంటారు. అందుకే రెండు వేల పద్నాలుగులో కార్యకర్తల కోసం ఆనాడు సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. కార్యకర్తలందరికీ ప్రమాద బీమా కల్పించాం. ప్రమాదంలో కార్యకర్తలు చనిపోతే ఆ కుటుంబాలకి రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పటికే దాదాపు వంద కోట్ల రూపాయలు ఈ ప్రోగ్రాం ద్వారా కార్యకర్తల కోసం ఖర్చు పెడతాం జరిగింది. అంతేకాదు, కార్యకర్తలు ఎవరన్నా చనిపోతే వాళ్ళ పిల్లలు మా తల్లి భువనేశ్వరి అమ్మ ఈరోజు చదివిస్తున్నారు. అది కార్యకర్తల పట్ల మా కుటుంబానికి ఉన్న చిత్తశుద్ధి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు కార్యకర్తలపైన అనేక కేసులు.